నమస్కారం, J7 news కి స్వాగతం. Hyderabad city culture hall, RTC cross road, Gokula సాంస్కృతిక సేవా సంస్థ బృందావనం సుబ్రహ్మణ్యం సమర్పణ పద్మభూషణ్ డాక్టర్ ఎస్ పిబాలసుబ్రహ్మణ్యం స్మరించుకుంటూ కృషి ఉంటే మనుషులు బుషులు అవుతారు. బాలసుబ్రహ్మణ్యం 78 జయంతి సందర్భంగా గోకుల సంస్కృతిక సేవా సంస్థ బృందావనం కార్యక్రమం నిర్వహించారు. మాట్లాడుతూ గోకుల సాంస్కృతిక సేవా సంస్థ అధినేత విజయ మూవీ రేవతి గాయని మణి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మన మధ్య లేకపోయినా తెలుగు ప్రజల గుండెల్లో హిందీ, మలయాళం, కన్నడ, తమిళ, ఇతర భాషలలో కాకుండా అన్ని భారతీయ భాషల్లో ప్రజలను ఆకట్టుకున్నాయి. సంగీత కార్యక్రమం సంగీత ప్రియులను విశేషంగా ఆలరించింది. పాడినవారు గాయని గాయకులు జ్యోతిరత్నం శ్రీదేవి, మధురగాయని మణి భాస్కర్, రవిశంకర్ ఠాకూర్, రామ సుబ్రహ్మణ్యం, రవి ప్రసాద్, సోమేష్, హరిచందన తదితరులు పాల్గొన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे, जय हिंद।
భారతి నటనాట్యమాడింది. ఆహా. ఓహో.
అపవలించు పెదవులు ఎదుగు అవి నాలో ఆశలు.
సార్, ఇవాళ సిటీ కల్చరల్లో సాంగ్స్ పాడుతున్నారు. దేని గురించి పాడుతున్నారు సార్?
ప్రత్యేకంగా ఈరోజు చెప్పాలంటే మనం తెలుగు వారందరికీ గర్వకారణమైనటువంటి మన ప్రముఖ గాయకులు, ప్రైడ్ ఆఫ్ ఇండియా అని చెప్పచ్చు, డాక్టర్ పద్మవిభూషణ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 78వ జయంతోత్సవాలు ఎంతో వైభవంగా మన భారత జాతి మొత్తం జరుపుకుంటోంది. మరి ఈరోజు ఈ కల్చరల్ టీవీలో ఈరోజు మాత్రమే కాకుండా ఒక వారం రోజులుగా దాదాపుగా ఇది బాలుగారి మాసం అని చెప్పాలి మనం. ఎందుకంటే వారు జన్మించిన ఈ నెల మొత్తం వారి కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతుంటాయి అన్ని చోట్ల కూడా. మరి ఈరోజు గోకులం సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ బృందావనం సుబ్రహ్మణ్యం గారు ఎంతో అద్భుతమైనటువంటి చాలా అరుదైన పాటలతో కూర్చున్నటువంటి ఈ కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గాయని గాయకులందరూ కూడా జంట నగరాలలో లబ్ధప్రతిష్ఠులైనటువంటి గాయని గాయకులు. మరి వాళ్ళందరూ పాడినటువంటి పాటలు మనం ఇప్పటిదాకా విన్నాం. మరి ముఖ్యంగా బాలుగారి గురించి చెప్పుకోవాలంటే ఒకరోజు నెల సరిపోవు, ఎన్ని సంవత్సరాలైనా వారి పాటలు అద్భుతంగా ఆచంద్ర తారార్కం నిలిచి ఉంటాయి. ఎందుకంటే ఒక ఘంటసాల గారిని, ఒక బాలు గారిని మనం భారత జాతి ఎప్పుడు గుర్తుంచుకోదగ్గ గాయని గాయకులు వాళ్ళందరూ కూడా. మరి వారిని ఈరోజు మనం స్మరించుకుంటూ చేస్తున్న ఈ కార్యక్రమం మరి అందరికీ కూడా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పంచిందని మనం అనుకుందాం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని లైవ్గా అలాగే పరోక్షంగా ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా ఈ కార్యక్రమం అలరించిందని మేమందరం మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరి ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న గాయని గాయకులు ముఖ్యంగా మా జ్యోతిర్లత గారేమి, రేవతి గారేమి అద్భుతమైన వారి గాత్రంతో, శ్రీదేవి గారు కూడా ఎంతో అద్భుతంగా పాడారు. నేను కార్యక్రమం స్టార్టింగ్ నుంచి వింటూనే ఉన్నాను. వాళ్ళు ఒక్కొక్క పాట పాడుతుంటే నాకు మళ్ళీ ఆ రికార్డింగ్స్ విన్నంత అద్భుతంగా ఉంది. వాళ్ళు అంత అద్భుతంగా పాడారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చివరిలో రేవతి గారు పాడినటువంటి ఏ దివిలో విరిచిన పారిజాతం అనే పాట నిజంగా జానకమ్మ గారిని తలపించారు. వారు నిజంగా అద్భుతంగా అద్భుతంగా చాలా అద్భుతంగా పాడారు. వారికి ప్రత్యేకంగా నా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి ఇంతమంది గాయని గాయకుల్ని ఈ వేదికకు పరిచయం చేసినటువంటి బృందావన సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
Okay, thank you.